హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు ఎంకే కలెక్షన్స్లో ఉన్నానండి. అసలు ఒక్కసారి చుట్టూ చూడండి ఎంత స్టాక్ ఉందో. షూట్ చేద్దామన్నా కూడా ప్లేస్ అయితే సరిగ్గా లేదనమాట, అంత స్టాక్ వచ్చేసింది. ఇలా బ్యాక్ సైడ్ ఎటు చూసినా స్టాకే ఉంది, ఫ్రంట్ అయితే ఇట్లా పెట్టేసిండ్రు, ఈ ర్యాక్లలో ఉంది, అటు ఇటు మొత్తం చీరలే చీరలు. సో స్పెషల్ ఏంటో చెప్తారండి మా వాళ్ళకి.
స్పెషల్ ఏంటండి, మన కస్టమర్లు అందరూ కూడా ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఫ్రైడే రోజున October thirty first morning ten థర్టీకి మన చందానగర్లో మన ఎంకే కలెక్షన్స్ గ్రాండ్ లాంచ్ అవుతుందండి.
ఉమ్. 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 అది విషయం.
ఎందుకంటే మన కస్టమర్లు ఇంత సపోర్ట్ ఇస్తారని చెప్పేసి నేను అనుకోలేదండి.
ఉమ్.
ఎందుకంటే మనల్ని ఇంత గ్రోత్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
ఉమ్.
ఎందుకంటే మా ప్రోడక్ట్ని ఇంత ఆదరించి మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసి తెచ్చినటువంటి ప్రతి ఒక్క వెరైటీస్ని కూడా మీరు నమ్మకంతో మా మీద పర్చేజ్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలండి.
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఒక్క వెరైటీ కూడా మన ఎంకే కలెక్షన్స్ అంటే ఏంటంటే నాణ్యత, ప్రైజు అండి.
ఉమ్.
ఎందుకంటే మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
అవును.
అది ఒకటైతే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి. ఏదో చీప్ క్వాలిటీ తెచ్చి ప్రైస్ తక్కువకి ఇచ్చి అది నాలుగు రోజుల్లో ఖరాబ్ అయ్యి మనల్ని ఇది చేసే అంత ఇదైతే మన దగ్గర ఎప్పుడూ ఉండదు.
ఉమ్. ఉమ్. అలా అస్సలు ఉండదు.
మెయిన్ ఏంటంటే సేమ్ ఇదే వెరైటీ ఏంటంటే రెండు క్వాలిటీస్ ఆఫ్ ఇది ఉంటుందండి.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ మార్జిన్ తక్కువ రావచ్చేమో కానీ క్వాలిటీలో అయితే నేను అస్సలు రాజీ అవ్వను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఫైవ్ అండ్ హాఫ్ శారీ ఉంటుంది కానీ సిక్స్టీ మీటర్స్ మాత్రమే బ్లౌజ్ వస్తుందండి సూరత్ వెరైటీస్లో.
ఉమ్.
దాంట్లో ఏంటంటే ప్రైజెస్ తేడా రావచ్చు, బట్ రేట్ కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ తేడా రావచ్చు.
ఉమ్.
కానీ మన ఎంకే కలెక్షన్స్లో సిక్స్ థర్టీ కట్ అంటే సిక్స్ థర్టీ వస్తుందండి. మీరు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు, అంత గ్యారంటీ ఇస్తాను.
ఉమ్. ఉమ్.
అలాంటి వెరైటీసే మనం మెయింటైన్ చేస్తాము, అలాంటి క్వాలిటీతోనే మనం ఏంటంటే, ఎందుకంటే మార్కెట్లో అన్ని రకాల క్వాలిటీస్ మెయింటైన్ చేస్తున్నారు, కానీ మన ఎంకే కలెక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రీమియం క్వాలిటీ అయితేనే నా స్టోర్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవునవును. సో ఆల్రెడీ మన వాళ్ళందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది కదండి, వాళ్ళకి బాగా తెలుసు.
ఈ ఐదేళ్ల నుంచి మనల్ని చూస్తూనే ఉన్నారు, అందుకనే
కొత్తగా కనెక్ట్ అయ్యే వాళ్ళ కోసం ఈ డీటెయిల్స్ అన్నీ కూడా. సో మీ సపోర్ట్ వల్లే అండి ఇదంతా కూడా, మీకైతే thanks చెప్పాలి. సో ఈ ఫ్రైడే రోజు విజిట్ చేసేసేయండి చందానగర్లో.
ఈ ఫ్రైడే రోజు మార్నింగ్ తప్పకుండా మన చందానగర్ బ్రాంచ్ని విజిట్ చేయండి, సక్సెస్ఫుల్ చేయండి. కొత్తపేటని ఎంత ఆదరిస్తున్నారో దానికంటే ఎక్కువ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
యా, తప్పకుండా అండి. మరి ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు ఇప్పుడు?
ఇవాళ అన్ని వెరైటీస్ అన్నీ కూడా కొన్ని ప్రీమియం వెరైటీస్ ఉన్నాయండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. కొన్ని శారీస్ ఏంటంటే మన కస్టమర్లకు ఆఫర్ కూడా ఇస్తున్నానండి. ఇలాంటి వర్క్ శారీస్ అవన్నీ సింగిల్ సింగిల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా చూసేద్దాం. మంచి beautiful colour combination, dark maroon with black colour sari అండి.
ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది ఈ శారీ అయితే. Pure Maheshwari silk with traditional Narayanpet border వస్తుంది. సింగిల్ క్యాట్లాగ్ కలర్స్ శారీ అండి. మీకు మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ప్రీమియం క్వాలిటీ అండి. Just eleven hundred and ninety రూపీస్లో ఇంత మంచి శారీ అయితే అవైలబుల్లో ఉంది. మంచి డిజైనర్ శారీ అండి. ఇందులో ఏంటంటే ఎన్ని పీసెస్ కావాలన్నది కూడా అందుబాటులో ఉంటాయి.
ఎన్ని పీసెస్ కావాలన్నా తీసు
ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఇదే ప్యాటర్న్లోనే మీకు ఒక పది పదిహేను డిజైన్లు కావాలన్నా కూడా అందుబాటులో ఉంటాయి. ఒకసారి నా వెనక చూడండి ఎన్ని డిజైన్లు ఉన్నాయో. ఇవన్నీ ప్యూర్లో వచ్చినటువంటి డిజైన్స్ అండి.
ఓకే.
జస్ట్ కొద్ది స్టాక్ మాత్రమే ఉందండి. ప్యాకింగ్ అయితే అయిపోయినాయి ఆల్రెడీ మన చందానగర్ బ్రాంచ్కి మల్టిపుల్ పీసెస్ అయితే. చూడండి ఎంత బాగుందో సారీ. మంచి ఎలిఫెంట్ డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లాక్ స్పెషల్ అండి, చాలా బ్యూటిఫుల్ శారీ.
సాఫ్ట్ కూడా ఉంది.
ఇది just seven hundred and seventy rupees అండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి వీవింగ్ వచ్చి విత్ ప్రింట్ స్టైల్ వచ్చింది.
Seven seventy only.
Only seven seventy.
Okay.
అవునండి. ఇది వచ్చేసి మనకు ప్రీమియం తస్సర్ శారీస్ అండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్పెషల్ కలెక్షన్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది మొత్తం premium quality.
Okay.
Just only two thousand one hundred and twenty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఏంటంటే మల్టిపుల్ డిజైన్స్ అండి, ఒకటి రెండు కాదు, చాలా డిజైన్స్ అయితే మన చందానగర్ బ్రాంచ్లో స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేసిన కస్టమర్లకి బ్యూటిఫుల్ గిఫ్ట్ శారీ అయితే ఇస్తున్నామండి.
Yeah
అది వచ్చేసి మన ఎంకే కలెక్షన్స్ నుంచి మంచి ప్రీమియం క్వాలిటీ ఇస్తాం. ఇది వచ్చేసి మనకి, అవునండి, ఫ్రైడే రోజు మార్నింగ్ చందానగర్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది కదా.
మనకి ఓపెనింగ్ సందర్భంగా అక్కడ చందానగర్ బ్రాంచ్లో
మనకేంటంటే ఫైవ్ థౌజండ్ మనకు పర్చేజ్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి కూడా ప్రీమియం క్వాలిటీ శారీ గిఫ్ట్గా ఇస్తామండి. ఏదో నార్మల్ చీప్ క్వాలిటీ అయితే ఉండదు, మంచి క్వాలిటీ శారీ ఇస్తాను. చూడండి ఎంత బాగుందో చూడండి, మంచి బ్యూటిఫుల్ డూపియానా శారీ, మంచి బార్డరు.
చాలా సాఫ్ట్ ఉందండి అసలు, ట్రెడిషనల్ బార్డర్. ప్రైస్ ఎంతండి ఇది?
Only six ninety rupees madam.
Six ninety rupees మాత్రమే.
బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్.
చిన్న బూటాస్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది.
అవునండి, సింగిల్ కలర్ అండి ఇది, మల్టిపుల్ పీసెస్ ఉంటాయి.
సింగిల్ కలరా ఇప్పుడు మీరు చూపించేవి?
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా
అయితే మనకి కొత్త బ్రాంచ్ నుంచి కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కదా?
కొత్త బ్రాంచ్ నుంచి ఏం లేదు మేడం, మొత్తం ఆన్లైన్ అంతా కూడా ఒక దగ్గర నుంచే అవుతుంది.
ఒకటే దగ్గర. సో ఎట్లా ఎక్కడ చూసి ఆర్డర్ చేసుకున్నా డిస్పాచ్ అవుతుంది,
మొత్తం ఎక్కడ చూసి ఆర్డర్ చేసినా కూడా మీకు డిస్పాచ్ అవుతుంది. బట్ ఏంటంటే ఇక్కడ కలెక్షన్స్ వచ్చేసి అక్కడ బ్రాంచ్లో కూడా సేమ్ వెరైటీ ఉంటుంది.
సేమ్ ఉంటుంది. So no problem.
అన్ని క్వాలిటీ ఆఫ్ శారీస్ ఉంటాయి, బ్రైడల్ ఉంటాయి, pattu saris, fancy saris, లో కాస్ట్ శారీస్ అన్నీ ఉంటాయండి. ఇది ప్రీమియం క్వాలిటీలో ఇది ఒక వెరైటీ అండి. బ్లౌజ్ కూడా ఇలాగే స్పెషల్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఏంటంటే జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది.
Nine hundred.
అవునండి,
అయితే ఇక్కడ మనకి కొత్తపేట బ్రాంచ్లో ఎలాంటి కలెక్షన్ ఉంటుందో మనకి అక్కడ కూడా చందానగర్లో కూడా సేమ్ అవైలబిలిటీలో పెడతారంట.
దీంతోనే ఇదొక ఇదొక కలర్ అండి.
జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
టూ కలర్స్ ఉన్నాయి.
అవునండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ బాందిని సిల్క్లో మధుబాని ప్రింటెడ్ సారీస్ అండి.
ఓకే.
చీర చూడండి ఎంత బాగుందో. షేడెడ్ తో పాటు ఇట్లా మధుబాని ప్రింటెడ్ స్టైల్లో ఈ శారీ వస్తుంది.
బాగుంది.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇలాగా మధుబాని ప్రింటెడ్ బ్లౌజ్ అండి.
పర్పస్ కూడా
చాలా బాగుంటాయి ఇవన్నీ.
కలర్స్ ఉన్నాయా ఇంకా?
ఉన్నాయి మేడం, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్లకు డోకా ఉండదు. డిజైన్లు మన దగ్గర దీంతో ఏంటంటే ఒక నాలుగైదు డిజైన్లు కూడా ఉంటాయి.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్. చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
లైట్ వెయిట్ ఉందండి.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి హ్యాపీగా కట్టుకెళ్ళచ్చు.
బాగుంటాయి చాలా.
అసలు కలర్లు చూడండి ఎంత బాగున్నాయి.
మళ్ళీ బ్లౌజ్ కూడా ఫుల్ మధుబని ఇచ్చారు కాబట్టి చాలా వాటికి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
ఆ, అవునండి.
కొంచెం షేడెడ్ కలర్స్ ఇచ్చారు, లుక్ ఇంకా బాగుంది.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
మీకు నచ్చిన చీర ఏ ప్లేస్లో మీరున్నా కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
జస్ట్ నైన్ ఎయిటీ రూపీస్లో ఇంత మంచి చీర అయితే మన ఎంకే కలెక్షన్స్లో అందుబాటులో ఉందండి. చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి బ్యూటిఫుల్ బార్డర్లెస్ శారీస్ అండి.
అసలు ఈ క్లా ఒక్కసారి ఏమో షార్ట్ చేసినట్టున్నాము, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుందండి.
ఎన్ని పీసులు వచ్చాయి మేడం, అస్సలు సరిపోవట్లేదు. స్టాక్ కోసం కొట్టుకుంటున్నారు మా వాళ్ళు. అప్పుడు ఆర్డర్ పెడితే ఇవాళ వచ్చాయి, రెండు వందల చీర వచ్చాయి.
మళ్ళీ వచ్చాయి. ఓకే,
చూడండి ఎంత బాగుందో చీర.
సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు.
బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి ఈ శారీ అయితే. జస్ట్ ఫైవ్ నైంటీ రూపీస్ అండి.
Five ninety rupees borderless sari అండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, క్లాత్ బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్ అండి. చాలా చాలా బాగుంటుంది.
మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా బాగుంటుంది. ఇవి కూడా ఆఫీస్కి కట్టుకోవాలి అనుకుంటే ఆఫీస్ వేర్కి అలా కూడా బాగుంటాయి, ఎందుకంటే మెయింటెనెన్స్ ఏమి ఉండదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇది చూడండి పర్పుల్ ఎంత బాగా కనబడుతుందో.
ఇవన్నీ కలర్స్ అండి. జస్ట్ కొన్నే మనం చూపిస్తున్నాం. ఒక్కసారి స్టోర్ను విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ చూడొచ్చు. Premium quality Russian crepe saris అండి ఇవన్నీ కూడా. చీర చూడండి ఎంత బాగుందో.
మంచి వైన్ కలర్, కలర్ కూడా
ఈ ఐటమ్ కోసం అయితే మార్కెట్లో కొట్టుకుంటున్నారు తెలుసా.
ఇలా.
మన ఎంకే కలెక్షన్స్లో బోలెడంత స్టాక్ అయితే ఉంది. చీర చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అయినా ఆహాహా ఇదండి బ్లౌజ్, చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది మొత్తం బ్రొకెట్ ఇచ్చేసరికి.
బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చామండి. అవునండి, గ్రాండ్ ఉంటుంది. చాలా మంచి డిజైన్స్ అండి. మొత్తం కూడా మనకు ఫిగర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. యానిమల్స్ ఇట్లా అంతా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. మీకు ఏదైనా నచ్చినట్టు అనిపిస్తే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, వాట్సాప్ త్రూ మీరు ఆర్డర్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అంటే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసిన తర్వాత వాట్సాప్కి సెండ్ చేయాలి, అవైలబిలిటీ ఉందా లేదా అని షాప్ వాళ్ళు చెక్ చేసి మీకు రిప్లై ఇస్తారు.
అవునండి. అవైలబిలిటీ ఏంది మేడం, కలర్కి ఇరవై పీసులు ఆడ మీ ముందే ఉంటాయి.
ఉన్నాయా రెడీగా? ఉన్నాయండి, ఇక్కడ చూడండి, chocolate colour, peach colour, pink colour, సో సింగిల్ కలర్లో కూడా క్వాంటిటీ ఉంది ఇప్పుడు. ఇది ప్రైస్ మీరు చెప్ప
మన దగ్గర జస్ట్ టూ ఫైవ్ ట్వంటీ అండి.
Two thousand five twenty.
అవునండి.
ఓకే.
చూసారా ఎంత బాగుందో చీర?
ఆహా, బార్డర్లో కూడా డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి.
అవునండి.
ఇది మధ్యలో కూడా మళ్ళీ జరీ లైన్స్ ఇచ్చేసి బార్డర్లో అంతా ఎలిఫెంట్స్. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయినా కాంట్రాస్ట్ కలర్ చూడండి.
అవునండి, కాంట్రాస్ట్.
బాందిని, షిబోరి అన్నీ కలిసి వచ్చాయి దీంట్లో.
పెట్టుబడులకు కూడా బాగుంటాయండి మనకు. రెగ్యులర్ వేర్కి ఇట్లా కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ సెవెన్ నైంటీ రూపీస్ అండి.
సెవెన్ నైంటీ రూపీస్.
అవునండి.
తర్వాత
మీకోసం మంచి బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్ అండి. ఇది బెనారస్లో మంచి బార్డర్లెస్ శారీస్ అండి. చాలా బాగుంటుంది శారీ. ఇంకా ఓపెన్ కూడా చేయలే. చూడండి ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది.
సెల్ఫ్లో ఇచ్చారు, చిన్న బూట అండి కాన్సెప్ట్ అంతా. బ్లౌజ్ ఇది బ్రొకెట్లో.
అవునండి. ఫిఫ్టీన్ నైంటీ రూపీస్ ఆ రేంజ్లో సేల్ చేసామండి. కానీ ఇప్పుడు మన కస్టమర్ల కోసం స్పెషల్ ఆఫర్లో, ఎందుకంటే ట్యాగులు కూడా మార్చే అలవాటు నాకు లేదు కదా, ఇదిగో ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్. ఇప్పుడు మన కస్టమర్ల కోసం ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
సో చూసారు కదా, ఆఫర్స్ కూడా ఉన్నాయండి ఈసారి. అంటే రెండు గుడ్ న్యూస్లు మనకి, కొత్త బ్రాంచ్ తర్వాత ఆఫర్స్ కూడా.
చీర చూడండి ఎంత బాగుందో.
అండ్ ఇంకొక సో ఫ్రైడే రోజు ఓపెనింగ్ రోజు మనకి ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక మంచి చీర గిఫ్ట్గా ఇస్తారు, అది కూడా ఉంది ఈ ఫ్రైడే అక్టోబర్ థర్టీ ఫస్ట్ రోజు చందానగర్లో.
ఒక చీర. అవునండి. అవునండి.
ఇవెంతండి ఇప్పుడు? Thousand and thousand rupees ఆఫర్లో.
just thousand రూపీసే madam. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది, మనం ఇచ్చే ప్రైస్ ఇప్పుడు థౌజండ్ రూపీస్లో ఇస్తున్నా ఆఫర్లో. ఏదున్నా కూడా ఆఫర్ జెన్యున్ ఉంటుందండి. మార్చడము ఇట్లా ట్యాగులు ఇది చేయడం అట్లాంటివి మనకి ఎప్పుడూ ఉండదు. ఉన్న ట్యాగుల మీదే దాన్నే ఆఫర్ ఇస్తాను. చూడండి ఎంత బాగుందో.
ఇవి సేమ్ ప్రైస్ ఇప్పుడు థౌజండ్ రూపీస్లో ఈ చీరలు కూడా ఆఫర్లోనే.
సేమ్ ప్రైస్ అండి, జస్ట్ థౌజండ్. ఇంకా నేను అసలు ఓపెన్ కూడా చేయట్లే.
బార్డర్ కూడా బాగుంది కొత్తగా.
చూడండి, బ్రొకెట్ బ్లౌజెస్ ఉన్నాయండి.
వీటిలో బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, ఇందాక చూపించాను కదా బ్రొకేట్లో ఇచ్చారు. చీర ఇంకా గ్రాండ్గా కనబడుతుందండి.
కలర్ అయితే కొద్దిగా వీడియో లైటింగ్కి చీరకి కొద్దిగా తేడా అయితే వస్తుందండి. మీకు కావాలంటే కావాలంటే ఫోటో అయినా పెడతారు, దానికేం మా వాళ్ళు ఏమి ఇబ్బంది పడరు.
కొన్ని కలర్లు
మీరు హ్యాపీగా మీరు చక్కగా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత నేను నేను అనుకున్న కలర్ ఇదండి, వచ్చిన కలర్ ఇదండి అంటే రాను పోను కొరియర్ ఛార్జీలు అయితే మాకు వేస్ట్ అవుతున్నాయండి.
అదే అదే ఇందులో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి, పింక్ Contrast pink.
అవునండి.
ఇవన్నీ ఇప్పుడు థౌజండ్లో ఇస్తున్నారా?
బ్యూటిఫుల్, అవునండి, బ్యూటిఫుల్ టిష్యూ శారీ అండి.
బాగుంది.
ఎంత హిట్ అయిందో మీకు కూడా తెలుసు. ఇది అయితే ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తున్నాము.
పట్టులో. ఓకే,
చాలా చాలా బాగుందండి.
ఓ కలర్స్ కూడా అంటే డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
అవునండి,
ఇవి ప్యూర్లో ఎంత కాస్ట్ ఉంటాయో మీకు చెప్పక్కర్లేదు. మనకి ఫ్యాన్సీలో సేమ్ ప్యూర్ లాగే తీసుకొచ్చారు.
చీరలు చూడండి ఎంత బాగున్నాయి.
ఇంకా ఈ చీరలకి బ్లౌజ్ ఎట్లా అంటే అట్లా డిజైన్ చేయించుకోవచ్చండి.
మీకు నచ్చిన బ్లౌజ్ వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ మనకి ఇప్పుడు థౌజండ్ రూపీస్లోనే వస్తున్నాయి.
జస్ట్ థౌజండ్ రూపీస్లో వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. చూడండి, మంచి బెనారస్లోనే ఇది లేటెస్ట్ వెరైటీ అండి. మొత్తం బర్డ్స్ డిజైన్ చాలా బాగుంది శారీ. ఇవి కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో అయితే జస్ట్ థౌజండ్ రూపీసేనండి. చూసారుగా ఎంత బాగుందో.
ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇంకా ఇంకా బాగుంది గ్రాండ్గా చీర.
చూసారా ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ.
కలర్స్ కూడా ఉన్నాయి చూడండి దీంట్లో.
ఇది మంచి డూపియానా సిల్క్ అండి. ఇది కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. ఓన్లీ జస్ట్ థౌజండ్ రూపీస్ అండి.
థౌజండ్ రూపీస్లో ఇవన్నీ కూడా.
అవునండి, చూసారు ఎంత బాగున్నాయి. ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి. సింగిల్ సెట్టే ఉంది. కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి. జస్ట్ థౌజండ్ రూపీస్, నాలుగు పీసులే ఉన్నాయి.
ఇవియా?
అవునండి,
ఓకే. అయితే ఈ చీరలు ఇప్పుడు మీరు ఏవి చూపిస్తున్నారో అవే కదండి, అంటే మళ్ళీ రిపీట్ అవ్వడాలు ఇంకా ఎక్కువ.
ఆఫర్లో ఉండేటి ఇవే మాత్రం. ఎప్పుడు కూడా నేను చెప్పేది అది ఒక్కటే వర్డ్ అండి. ఆఫర్లో ఏవైతే చూపిస్తున్నానో అవి ఒక్కొక్క పీసే ఉంటాయి. అందుకే అది క్లియరెన్స్ కింద తీసేస్తాం.
అదే.
ఇది చూడండి, మంచి వర్క్ శారీ అండి. ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్ ఉంది పర్చేజ్ ప్రైస్, ఇది ఎంఆర్పి ట్యాగ్ రేటు. ఇప్పుడు మనం ఇచ్చేది వచ్చేసి జస్ట్ థౌజండ్ రూపీస్ అండి.
సో చూసారు కదా, ఇలా వర్క్ శారీస్ కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి ఏంటంటే just thousand rupees. Single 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 పీస్లే ఉన్నాయండి. దీంతో ఎలాంటి క్వాంటిటీ స్టాక్ అయితే లేదు. ఓన్లీ జస్ట్ థౌజండ్ రూపీస్. కావాలంటే ఇమ్మ తొందర తొందరగా తీసేసుకోండి.
బాగున్నాయి చూడండి, మంచి మంచి వర్క్ శారీస్.
ఇంకా ఓపెన్ కూడా చేయలేదు ఇవి పీసులు అయితే మా వాళ్ళు.
ఇంతంత బల్క్ స్టాక్ వచ్చినప్పుడు ఏంటంటే అక్కడక్కడ ఒక సెట్లో మిగిలిపోతూ ఉంటాయండి. అది మేము
సో అలాంటివన్నీ మనకి ఎప్పటికప్పుడు ఆఫర్ అయితే ఇస్తూనే ఉన్నారు.
చూడండి ఎంత బాగున్నాయి.
అండ్ ఈసారి కలెక్షన్ అయితే ఇంకా ట్రెండింగ్గా ఉందండి. అంటే న్యూ క్యాటలాగ్స్, కొత్త స్టోర్ కోసం వచ్చిన కలెక్షన్ చాలా బాగుంది. వాటి కోసం అయితే మీరు ఒకసారి విజిట్ చేయాలి, అంత స్టాక్ ఉంది కాబట్టి చెప్తున్నాను.
చూడండి ఎంత బాగున్నాయి అన్ని వెరైటీస్. ఇదైతే సెవెంటీన్ హండ్రెడ్ ఉంది. ఇది కూడా మీకోసం జస్ట్ థౌజండ్ రూపీస్. ఈ వద్దులేమ్మా, రేట్ తక్కువ ఉండి కాస్ట్లీ ఇచ్చేసి తక్కువ ఉండేటి పక్కన పెట్టి లాస్ట్లో పెడదాం. ఇది కూడా చూడండి బాగుంది చీర. ఇట్లా అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా సూపర్గా ఉంది, పద్దెనిమిది వందలు. ఏ చూడండి ఎంత బాగున్నాయి అన్నీ.
కలర్స్ కూడా పేస్టల్స్ వచ్చాయి. నైట్ టైం పార్టీస్కి అట్లా కట్టుకున్నా కూడా బాగుంటాయండి.
మనం పెట్టినా కూడా ఆఫర్ అనేది ఒక ఒక పద్ధతి ఉంటుంది. పిచ్చి పిచ్చి ఆఫర్లు అన్నీ పెట్టాం.
అదే రేట్ ఏదో పెంచేసి ట్యాక్స్ అన్ని మార్చేసి అలాంటి జిమ్మిక్కులు కాకుండా
Sixty percent seventy percent offer, thirty percent discount, ఇంకో చీర కొంటే నలభై పర్సెంట్ డిస్కౌంట్, ఇట్లాంటివన్నీ ఉండదు. జెన్యూన్ ఉంటుంది. అట్లా పెడితే జెన్యూన్గా ఏదన్నా ఉంటే సింగిల్ పీసులు ఇవి ఆఫర్ ఉంటాయి, బాగుంటుంది. కానీ నిద్ర లేచినా నుంచి ఆఫర్ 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 అంటే జనాలను పిచ్చి అయిపోయినరా ఏదో అర్థం కావట్లేదు. ఆఫర్ అంటే ఎవరు కూడా ఇంటి దగ్గర నుంచి పైసలు తెచ్చి ఆఫర్ ఇవ్వరు కదండి.
ఎవరేమి ఇవ్వరు అలా.
ఎందుకంటే ఏది ఉన్నా కూడా జెన్యూన్ ఆఫర్ అయితే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు సింగిల్ పీస్ ఉంది, ఇవి మిగిలిపోయాయి, ఇవి ఆఫర్లో ఇవ్వాలి. నిద్ర లేచినాంచి ప్రతిరోజు ఒక కొత్త ఆఫర్ అంటే అది మనం పిచ్చి అయిపోయి జనాలు ఇది చేయడం తప్ప ఏమీ లేదు. చూడండి అన్నీ కూడా ఎంత మంచి శారీస్ ఉన్నాయో, ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇట్లా జెన్యూన్ ఆఫర్ ఇవ్వాలి మన కస్టమర్లకి ఇస్తే. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ.
Cut work borders, mirror work ఉన్న చీరలు ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇవన్నీ కూడా మీకోసం ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇలాంటి మంచి మంచి శారీస్ అన్నీ కూడా
చూడండి, ఇంకా చీరలు వస్తూనే ఉన్నాయి.
ప్రతి చీర కూడా చాలా బాగుందండి. మష్రూ క్రేప్ మీద కట్ వర్క్ శారీ, ఇది కూడా సూపర్ గా ఉంటుంది చీర.
మష్రూ క్రేప్ కట్ వర్క్ మిర్రర్తో అది కూడా.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ మీకోసం ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. చూసారు ఎంత బాగున్నాయో
కూడా బాగుంది చూడండి ఆ చీర. హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చారు, క్లాత్ చాలా బాగుంది.
ప్రతి చీర చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వచ్చిందో. ఇట్లా హెవీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఎవరన్నా యంగ్స్టర్స్ ఇట్లా వాళ్ళకి కూడా బాగుంటాయి. చూడండి ఎంత బాగుంది, ప్రతి చీర చాలా బాగుందండి. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
ఎన్నో డిజైన్స్ వచ్చాయి చూడండి, ఇంకా ఆఫర్లో.
చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇన్ని చీరలు, ఇలాంటి చీరలు ఆఫర్లు అది కూడా
ఓన్లీ జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాకే ఉంది. కావాలంటే ఫటాఫట్ పర్చేజ్ చేసుకోండి, పెట్టుబడులకి ఇట్లా బాగుంటాయి.
చిన్న బార్డర్, అది కూడా లేస్ బార్డర్ ఇచ్చారు.
చూడండి ఎంత బాగుంది.
ఫ్యాన్సీ వర్క్ సారీస్ చాలా వచ్చాయి పార్టీస్కి సూపర్ అసలు. థౌజండ్ రూపీస్లో ఇంత మంచి చీరలు చూడండి.
చూడండి ఇది బ్లౌజ్.
మంచి డిజైనర్ బ్లౌజెస్ కూడా వచ్చాయి.
ఇవన్నీ కూడా కాస్ట్లీ అండి, ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది కూడా చూడండి, అన్నీ కూడా మీకోసం మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ ఏ చీర తీసుకున్నా కూడా జస్ట్ థౌజండ్ రూపీస్. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి, సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకోసం ఏంటంటే జస్ట్ ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇట్లా కట్ వర్క్ ఇది కూడా బాగుంది చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చేది కూడా. ఇవి స్టాక్ అండి. వర్క్ శారీస్ కూడా ఇంతే ఉన్నాయి. ఇవన్నీ మీకు చూపించినట్టు అన్ని ఆఫర్లో ఉన్నాయి. కావాలంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి, తొందరగా పర్చేజ్ చేసుకోండి. ఈ థర్టీ ఫస్ట్ మార్నింగ్ చందానగర్లో మన ఎంకే కలెక్షన్స్ గ్రాండ్ లాంచ్ అవుతుందండి. అడ్రస్ వచ్చేసి మనకి ఏంటంటే ఆపోజిట్ జాయాలికాస్ ఉంటుందండి. మనకేంటంటే విఆర్కే బిల్డింగ్ బ్యాక్ సైడే ఉంటుందండి. రోడ్డుకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మనకు కనిపిస్తుంది. ఇంకా మీకు అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజ్ అయితే ఎంకే కలెక్షన్ చందానగర్ అంటే నియర్గా లొకేషన్ కూడా మన షాప్ దగ్గరికి అయితే క్లారిటీగా సెట్ చేసేసాము. ఇంకా మీకు డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేయండి, అడ్రస్ అనేది కూడా గైడ్ చేస్తాము. థర్టీ ఫస్ట్ మార్నింగ్ టెన్ థర్టీకి ఫ్రైడే రోజు మన ఎంకే కలెక్షన్స్ మన చందానగర్లో.